దర్శన్ శరణ్య సంతోషంగా ఉండడం సమీర తట్టుకోలేకపోతుంది ఇప్పుడే ఆ శరణ్య అంతు తేలుస్తాను అని సమీర మనసులో అనుకుని శరణ్య దర్శన్లు ఉండే ఇంటికి వెళ్తుంది దర్శన్ ఇంట్లో ఉన్నాడా లేడా అని చెప్పి సమీర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది దర్శన్ ఇంట్లో కనిపించకపోవడంతో ఇప్పుడు ఈ శరణ్య అంతూ తేల్చాల్సిందే అని సమీర మనసులో అనుకుని శరణ్య శరణ్య అంటూ ఇంట్లోకి వెళ్తుంది ఏంటి ఇలా సరాసరి ఇంట్లోకి వచ్చావు అని శరణ్య సమీరను అడుగుతూ ఉంటుంది దర్శన్ పూర్తిగా నీ వైపు వచ్చాడు అనుకుంటున్నావా ఆ భ్రమలో నువ్వు ఉన్నట్టున్నావు దర్శన్ ఎప్పటికీ నీవాడు కాదు వాడు అని సమీర దర్శన్కు చెప్తూ ఉంటుంది నీ అత్తగారు ఆనంద భైరవి అండ ఉన్నంతకాలమే నీ ఆటలు సాగుతాయి తర్వాత నీ ఆటలు సాగు అని చెప్పి సమీర శరణ్యకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే విశ్వనాథం శరణ్యను చూడడానికి ఇంటికి వస్తాడు అమ్మ శరణ్య ఎవరి అమ్మాయి ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు మీ కూతురు వల్ల జీవితం నాశనం అయిపోయింది మీ కూతురుతో పాటు ఇంకొక ముఖ్య పాత్ర కూడా జీవితం నాశనం అవ్వటానికి కారణం అని చెప్పి సమీరా విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది ఎవరి గురించి అమ్మ నువ్వు మాట్లాడేది అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు ఇంకెవరు ఆ బ్రహ్మరాక్షసి ఆనంద భైరవ గురించి అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి అత్తయ్యను బ్రహ్మరాక్షసి అంటావా నీ సంగతి చెప్తా ఉండు అని శరణ్య సమీర చెంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ఇక అప్పుడే దర్శన్ వచ్చి శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఇక దర్శన్ని శరణ్య అలానే చూస్తూ ఉంటుంది మరి సమీరను కొట్టినందుకు శరణ్యపై దర్శన్ కోపడతాడా లేకపోతే సమీరను తిట్టి ఇంటికి పంపించేస్తాడా ఏం జరగనుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్